రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పరిపాలన అంతం చేయడానికి రాష్ట్ర ప్రజలకు అండగా నేనున్నానని యువగళం పాదయాత్ర పేరుతో జనాల మధ్యకొచ్చి 3000 కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేసుకొని, మరి తర్వాత ఏమో 160 నియోజకవర్గాలు మిగిలిపోయాయంటే మేము అడిగాం, అన్నా మా నియోజకవర్గాలు తప్పిపోయాయంటే, లేదన్నా తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంకి వస్తానని చెప్పి ఈవేళ ఈ సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా మరి పాతపట్నం నియోజకవర్గానికి మరి దశ దిశ నిర్దేశించడానికి మన నియోజకవర్గానికి వచ్చిన లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాం. అలాగే మండల నలుమూలల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మనం ఎప్పుడు మన ఉత్తరాంధ్ర కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి గళం పార్లమెంట్లో వినిపించిన ఏకైక నాయకుడు రామ్మోహన్ నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మరి మన రాష్ట్ర మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు మరి కోరి రవికుమార్ గారికి, అలాగే ఇప్పుడే వస్తున్న మన గేదెల చైతన్య గారికి స్వాగతం. అలాగే మరి మన వేపాడ చిరంజీవులు గారు ఎమ్మెల్సీ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మరి వేదిక నుంచి మిగతా పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, ఈ శంఖారావం అనే కార్యక్రమం ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇది ఒక నూతన శకానికి నాంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పనిచేస్తున్నాయంటే అదేదో తెలుగుదేశం నాయకులకు లేకపోతే వైసీపీ నాయకులకు మరి ఒక వాళ్ళ సొంతం కోసం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలు తీర్చడానికి మరి తెలుగుదేశం కానీ జనసేన కానీ పార్టీలు రెండు కలిసి పనిచేస్తున్నాయి. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ, మన అధినాయకులు చంద్రబాబు నాయుడు కానీ మన కోసం, మన పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీల కోసం ఈవేళ చేయి చేయి కలిపి ముందుకు నడుస్తున్నారు.
మన నాయకుడు విజనరీ ఉన్న నాయకుడు, మరి అదే జగన్మోహన్ రెడ్డి ప్రెజనరీ నాయకుడు, అది జగమెరిగిన సత్యం. చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో విద్య వైద్య రంగాల్లో అన్ని విధాలా నాశనం చేసి మరి రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను మరి చాలా మంది ఈ మధ్యన మాట్లాడుతూ జగన్ సీఎం మరొకసారి చేయాలంటున్నారు. ఎందుకు చేయాలి సీఎం? ఇసుక దోపిడీ చేసుకున్నందుక, లిక్కర్ డబ్బులు దోచుకున్నందుక, మద్యం రేట్లు పెంచి విపరీతమైన డబ్బులు దోచుకున్నందుక, నిత్యావసర సరుకులు రేట్లు పెంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీల సొమ్ము దోచుకున్నందుక మళ్ళీ జగన్ సీఎం చేయాలి. విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచినందుక జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఎగ్గొట్టినందుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి. అలాగే యువతని వంచించి రాష్ట్రాన్ని నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్గా మార్చినందుక జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సప్లాన్లను మించి సప్లాన్లను మింగేసినందుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేయాలి. ప్రతి ఏడాది విడుదల చేస్తున్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయనందుక, డిఎస్సి దగా డిఎస్సి చేసినందుక, మారుమూల ప్రాంతాల్లో కూడా గంజాయిని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తూ గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చినందుకు సీఎం జగన్ చేయాలి. అలాగే రైతులు పండించిన పంటను అమ్ముకోవడానికి లేకుండా చేసినందుక జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి. సార్, పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా కష్టం, తన కష్టంతోనే వాళ్ళు బతుకుతారు. వాళ్ళకి ఒకటే ఆధారం, వ్యవసాయమే ఆధారం, మరొక ఆధారం లేదు. వ్యవసాయదారులు వేళ వాళ్ళు పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇదే కాకుండా మరి ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వందలాది మంది కార్యకర్తల మీద కేసులు పెట్టారు. మీరు ప్రత్యేకంగా ఇది కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సీఎం డౌన్ డౌన్ అన్నందుకు నా మీద 6 కేసులు, మా అబ్బాయి మీద 7 కేసులు, 22 ఉన్నాయట సార్ మీద. సార్ ఇదే కాదు, ఒక మర్డర్ కేసు మా సాగర్ మీద ఎస్సీ ఎస్టీ పెట్టారు. అలాగే ఒక మర్డర్ కేసు 84 సంవత్సరాల అగతముడు బైరేనాయుడు ఉంటే ఆయనకి, ఆయన కొడుక్కి, ఆయన అల్లుడికి అందరిని కూడా ఇరికించి ఆయన్నేమో మరి 90 రోజులు జైల్లో ఉంచారు. మనం హైకోర్టులోకి వెళ్ళి మళ్ళీ సార్ చెప్పిన తర్వాత మనం బెయిల్ మంజూరు అయ్యింది. అయితే ఇన్ని కష్టాలు పడ్డాం. మరి ఏదైతే రోడ్డు ఎక్కి ఇక్కడ రామ్మోహన్ నాయుడు, నేను, కోనరావు గారు ఇక్కడ కోవిలు ఒకరు కొట్టిస్తే దాని దగ్గరికి వచ్చామని చెప్పి మా ముగ్గురు మీదతో పాటు సుమారు ఒక 100 మంది మా కార్యకర్తల మీద కేసులు. ఇవే కావు, ఏదైనా ప్రభుత్వాన్ని నిలదీస్తే కేసు, లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తే కేసు, ఇటువంటి కేసులు వందలాది కేసులు ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్నపోటుతో ఆ కేసులన్నీ రద్దు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలాగే సార్, మరొక ముఖ్యమైన విషయం, ఈ 5 మండలాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సునిశ్చితంగా పార్టీ గత 5 సంవత్సరాల్లో ఏ పిలిపించిందో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేసిన ఘనత నా తెలుగుదేశం తమ్ముళ్ళకే సోదరిమణికి దక్కుతుంది. అలాగే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, మరి హిరమండలంలో బై ఎలక్షన్ వచ్చింది. జడ్పీటీసీ బై ఎలక్షన్ వస్తే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కొడుకే నిలబడ్డాడు. ఆ రోజు నేను నియోజకవర్గం 5 మండలాల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి 5 మండలాల కార్యకర్తలకే ఒకటే కోరాను, మీరు ప్రతిరోజు మీకు తెలిసిన చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరో ఒకరికి మీరు పట్టుకొని మీరు హిరమండలం వచ్చి హిరమండలం మండలంలో ఏ ఊర్లో ఒక్క ఓటు దొరికినా మీరు ఒక్క ఓటైనా సాధించండి అని నేను సంపాదించాలని కోరితే, పాతపట్నం నుంచి 5 మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ జడ్పీటీసీ బై ఎలక్షన్ లో ఎమ్మెల్యే కొడుకుని చిత్తు చిత్తుగా ఓడించి 2021లో మేము జడ్పీటీసీ బై ఎలక్షన్ లో 59 ఓట్లతో గెలుచుకున్నాం. సార్, ఆ ఎన్నికల్లో ముందు 2019లో జరిగిన ఎన్నికల్లో 4200 ఆ మండలం మైనస్ మనకి. కానీ 2 సంవత్సరాల్లో ఆ ముందు 9వ తారీఖున ఇదే స్థానానికి మినిస్టర్ సీఎం గారు కూడా వచ్చారు. ఆ 11వ తారీఖున జరిగిన ఎన్నికల్లో మన క్యాండిడేట్ ని జడ్పీటీసీ బుచ్చిబాబు గారిని 59 ఓట్లతో మన గెలిపించిన కార్యకర్తలు. సార్, ఇంకొకటి, ఆ రోజు మరియు అధికార పార్టీ బలం వాళ్ళతో రిజల్ట్ని మార్చడానికి కూడా ప్రయత్నం చేశారు. ఆ రోజు నాన్నగారు మాట్లాడారు, రమణ నేనున్నాను, ఏదైపోయినా నువ్వు వదలకు, ఎట్టి పరిస్థితులు లేకపోతే రేపు నేను అసెంబ్లీలో చూసుకుంటాను, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అసెంబ్లీలో చూసుకుంటాను, మీరు ఎక్కడ కూడా వెనక్కి తగ్గని చెప్తే ఆ రోజు మా పిఏ ఒక పిలిపించారు సార్. నాకు అప్పుడు 1000-1500 మంది ఉన్నారు అక్కడ. వాట్సాప్లో సోషల్ మీడియాలో ఒక పిలిపిస్తే కొన్ని వేల మంది 45 నిమిషాల్లో కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి ఆ రోజు వెన్ను తన్నుగా నిలబడ్డారు. అది సార్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నియోజకవర్గంలో. మరి ఇదే కాకుండా మనం ఇచ్చిన కార్యక్రమాలు, ఏ కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా మనం పిలిపిస్తే బాదుడే బాదుడు కార్యక్రమం ఈ జిల్లాలో నెంబర్ 1 స్థానంలో పాతపట్నం నియోజకవర్గం ఉంది. అలాగే మరి ఇదేం కర్మ కార్యక్రమం శ్రీకాకుళం జిల్లాలో మొదటి స్థానం పాతపట్నం ఉంది. అలాగే ఇప్పుడు జరుగుతున్న భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో కూడా జోన్లో ఈ 5 జిల్లాల ఉత్తరాంధ్ర జోన్లో జోన్ నెంబర్ 1లో రెండో పొజిషన్లో పాతపట్నం నియోజకవర్గం నిలబెట్టారు. ఇదంతా నా కార్యకర్తల కష్టం, వాళ్ళ కష్టమే. మరి ఈవేళ మనకందరికీ చేదోడు. సార్, ఈ కార్యకర్తలకి గత 50 సంవత్సరాలుగా మరి మా కుటుంబాన్ని గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్న ఈ కార్యకర్తలకి ఎన్ని పనులు చేసినా నేను కానీ మన పార్టీ కానీ వాళ్ళ రుణం తీర్చుకోలేం. మరి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు శిరస్సు వంచి వారందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామ కావాలన్నా, మరి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలి. దానికి తెలుగుదేశం పార్టీ సైనికులందరూ కూడా, జనసేన సైనికులందరూ కూడా మరి కష్టపడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు ఈ సభ ద్వారా మనం మీకు తెలియజేస్తున్నాను. ఇదే.